మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈస్టర్ యొక్క శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా ధ్యాన అంశము పునరుద్ధానము. పునరుద్ధానము అనగా మరణమును జయించి తిరిగి లేవడమే పునరుద్ధానం ప్రియులారా. ఈ లోకంలో అనేక మంది చక్రవర్తులు కానివ్వండి, రాజులు కానివ్వండి, ఆ దేశం యొక్క మహాత్ములు కానివ్వండి, లేదంటే మేము దేవుళ్ళము, మేము దైవాంశ సంభూతులము అని పూజలు అందుకుంటున్న వారు కానివ్వండి, ఎవరు కూడా మరణాన్ని జయించినటువంటి ఆధారాలు ఎక్కడా లేవు ప్రియులారా. ప్రపంచవ్యాప్తంగా మనం ఏ ప్రదేశానికి వెళ్ళి చూసినా సమాధి ముయ్యబడి ఉన్నదే కానీ తెరవబడి లేదు. ఈవెన్ మహాత్ములను చెప్పుకున్నటువంటి వారి సమాధి కూడా మూయబడి ఉంది. నేను ప్రపంచాన్ని జయించాను, పరిపాలించాను అని చెప్పుకున్న వ్యక్తుల సమాధులు కూడా మూయబడి ఉన్నాయి. నేను దైవాంశ సంభూతుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి వారి సమాధులు కూడా మూయబడి ఉన్నాయి ప్రియులారా. కానీ యేసుక్రీస్తు సమాధి ఒక్కటే తెరవబడి ఉన్నది. ప్రపంచ లేదంటే మానవుని యొక్క చరిత్రలో, లేదంటే భూమి పుట్టిన చరిత్రలో ఇప్పటి వరకు కూడా మరణాన్ని జయించి సమాధి తెరిచినటువంటి సందర్భాలు ఎక్కడా లేవు, ఒక యేసుక్రీస్తు మాత్రమే ప్రియులారా. కాబట్టి ఆయన మరణాన్ని జయించినటువంటి వ్యక్తి. మరణము అనగా ఎడబాటు, దేవుని యొక్క జీవము నుండి అనగా లేదా దేవుని యొక్క సహవాసం నుంచి దూరం అవడమే మరణము ప్రియులారా. ఏదేను తోటలో ఆదాము అవ్వలతో దేవుడు అనుదినము సంభాషిస్తూ ఉన్నాడు, సహవాసం చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే సాతాను యొక్క మాటకు లోబడి తినవద్దన్నటువంటి పండు తిన్నాదో, అనగా దేవుని యొక్క మాటకు అవిధేయులయ్యారో వాళ్ళు, ఆనాటి నుంచి భూమి మీద మరణం అనేది రాజ్యమేలింది. దేవుడు మానవునికి మరణాన్ని కలుగు చేయలా, జీవాన్ని కలుగు చేశాడు. కానీ ఆ రోజు దేవుడు చెప్పాడు, నిశ్చయముగా ఆ పండు దినమున తిను దినమున నీవు చచ్చెదవు అన్నాడు. సాతాను యొక్క కోరికలకు లోనైనటువంటి వారు దేవుని యొక్క మాటకు అవిధేయులై ఈ లోకంలోనికి లేదంటే మానవుని యొక్క జీవితంలోనికి మరణాన్ని తీసుకొచ్చాడు పిల్లలు. ఎప్పుడైతే మరణము అనేది మానవుని యొక్క జీవితంలోనికి వచ్చిందో అతడు ఏదేను వనం నుంచి బయటకు వెళ్ళగొట్టబడ్డాడు. అనగా దేవుని యొక్క సహవాసం నుంచి మానవుడు వెళ్ళగొట్టబడ్డాడు ప్రియులారా. ఆనాటి నుంచే మానవుని యొక్క జీవితంలోనికి మరణము అనేది ప్రారంభమైనది ప్రియులారా. ఆ మరణము నుంచి మానవులను బ్రతికించాలని, మరణాన్ని తప్పించి మానవునికి మళ్ళీ నిత్య జీవము ఇవ్వాలి, అనగా దేవునితో సహవాసి కావాలి అనేటువంటి యొక్క ఆలోచనతోనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఆ అపరాధ భావం నుంచి మానవుడు బయటపడాలి అంటే తను చేసినటువంటి ఆ యొక్క తప్పుకి శిక్ష అనుభవించాలి ప్రియులారా. ఆ శిక్ష ఏమిటంటే ఒక వెల ఇవ్వవలసినటువంటి అవసరత ఉన్నది, అనగా రక్తమును చిందించవలసినటువంటి అవసరత ఉంది. సహజంగా బైబిల్ ఏం చెప్తుందంటే పాపము చేసిన వాడే మరణిస్తాడు అని ఉంది. కానీ ఆ మరణం నుంచి తప్పించబడాలని, యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి, పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి మనందరి పాపాలను, మనందరి అవిధేయతలను, మనందరి అతిక్రమాలను ఆయన మీద వేసుకున్నాడు ప్రియులారా. ఆయన మీద వేసుకుని మనము చెల్లించవలసినటువంటి ఆ యొక్క వెలను యేసుక్రీస్తు చెల్లించాడు ప్రియులారా. యేసుక్రీస్తు చెల్లించడం ద్వారా మనలో ఉన్నటువంటి అవిధేయతను తీసివేసి, మన మీదకు వచ్చినటువంటి ఆ యొక్క మరణాన్ని తీసివేసి ఆయనతో మళ్ళీ ఐక్యం అవ్వాలి అనే క్రీస్తు తన యొక్క ప్రాణాన్ని దారపోసాడు ప్రియులారా. ఆ ప్రాణాన్ని దారపోసినటువంటి ఆయన ఆ యొక్క సమాధి చేయబడ్డాడు, సమాధి నుంచి తిరిగి లేపబడ్డాడు ప్రియులారా. లేవడం ద్వారా మనందరికీ కూడా మరణము నుంచి విడుదల దయచేశాడు ప్రియులారా ఆయన. అదే క్రైస్తవత్వానికి మూల ఆధారము ప్రియులారా. ఈనాడు క్రైస్తవత్వము అనేక దేశాలలో అనేక కోట్ల మందిని కదిలిస్తుందంటే క్రీస్తు యొక్క పునరుద్ధానమే. ఈ లోకంలో మేము దేవుళ్ళము అని చెప్పుకున్న ఏ ఒక్కరు కూడా మరణాన్ని జయించి తిరిగి లేవలేదు, కానీ యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కాబట్టి ఆ మరణము మీద మనకు కూడా అధికారం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, అనగా ఆ మరణము పునరుద్ధానము నాకే అని విశ్వాసము ద్వారా ఆయన వద్దకు చేరుకోవాలని ప్రభు ఆశపడుతున్నాడు ప్రియులారా. ఆయన మరణము నుంచి తిరిగి లేవడం ద్వారా మొట్టమొదటిగా ఆయన దేవుని యొక్క కుమారుడిగా, లేదంటే ఆయన దేవుడిగా నిరూపించబడ్డాడు ప్రియులారా. అందుకనే రోమాపత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో అంటాడు, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైనటువంటి ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. కాబట్టి ఆయన మరణం నుంచి తిరిగి లేవడం ద్వారా ఆయన నిజముగా దేవుని కుమారుడు అని నిరూపించబడ్డాడు ప్రియులారా. వాళ్ళు అంటే సమాధి చేయబడినటువంటి వ్యక్తికి సుగంధ ద్రవ్యాలను పూయాలి అనేటువంటి ఆలోచనతో కొంతమంది స్త్రీలు అక్కడికి వెళ్ళారు. కానీ తెరచి ఉంచినటువంటి ఖాళీ సమాధి వారికి దర్శనమిచ్చింది. యేసు ప్రభు తాను చెప్పినట్లే మూడవ దినాన నేను లేస్తాను అని చెప్పిన విధంగానే ఆయన తిరిగి లేచాడు ప్రియులారా. సమాధిలో ఉంచబడలేదు ఆయన. ఆయన ఆనాడు మాత్రమే కాదు కానీ 40 దినాలు ఈ భూమి మీద సంచరిస్తూ అనేక మందికి కనబడి ఆయన వాళ్ళందరినీ కూడా బలపరిచి తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాడు ప్రియులారా. కాబట్టి నేను దేవుణ్ణి అని తన్ను తాను నిరూపించుకున్నాడు ప్రియులారా. అందును బట్టి అసలు నమ్మనటువంటి తోమ కూడా భారతదేశానికి వచ్చి దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. ఒకవేళ క్రీస్తు గనక లేపబడకపోతే ఆయన ఇంత దూరం వచ్చి భారతదేశానికి వచ్చి దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసినటువంటి అవసరత లేదు ప్రియులారా. అక్కడే ఉండేవాడు. అతను ఏ పనైతే చేసుకుంటున్నాడో ఆ పనిలో నిమగ్నమై ఉండేవాడే తప్ప భారతదేశానికి ఇంత దూరము ప్రయాణ సౌకర్యాలు లేనటువంటి సమయాల్లో కూడా ఆయన రావాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. కానీ సత్య సువార్తను ప్రజలందరికీ తెలియపరచాలి, నిజమైనటువంటి దేవుడు ఎవరో అందరికీ తెలియపరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన భారతదేశానికి వచ్చి దేవుని యొక్క సత్య సువార్తను ఆయన చేసినటువంటి గొప్ప కార్యం గురించి ఈ యొక్క భారతదేశంలో తెలియపరిచాడు. అంతేకాదు కానీ ఒకవేళ క్రీస్తు లేపబడకపోతే, ఆయన దేవుడు కాకపోతే ఆయన కొరకు తన ప్రాణాన్ని పెట్టేవాడు కాదు తోమా.
తోమా క్రీస్తు కొరకు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తన ప్రాణాలను అర్పించినట్లుగా మనం చూడొచ్చు. ఒక తోమా మాత్రమే కాదు, కానీ ఈనాటి వరకు అనేక మంది భక్తులు క్రీస్తే దేవుడు, ఆయనే మరణంను జయించినటువంటి వాడు అనే సత్యాన్ని తెలియపరచడానికి తన ప్రాణాలను లెక్క చేయలేదు ప్రియులారా. కానీ చాలామంది యేసుక్రీస్తును రక్షకుడుగా అంగీకరించలేకపోతున్నాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడంటే అంగీకరించలేకపోవటం కారణం ఏంటంటే వారి యొక్క అజ్ఞాన దశ. అది నిజంగా యేసుక్రీస్తు సువార్త అనేది మానవుణ్ణి మరణం నుంచి బయటకు రప్పించేదే తప్ప విదేశీ దేవుడు కాదు ఆయన. ఈ లోకంలో మానవుని రక్షించడానికి వచ్చినటువంటి ఏకైక దేవుడు, సర్వాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు మాత్రమే ప్రియులారా. ఆయన తను మరణం మీద కూడా నాకు అధికారం ఉంది, దాన్ని జయించి లేచానని తన్ను తాను బల ప్రభావంతో దేవుడిగా నిరూపించుకున్నటువంటి దేవుడు ప్రియులారా. రెండవదిగా జరిగినటువంటి విషయం ఏంటంటే మనందరి పాపాల నుంచి ఆయన విడుదల దయచేశాడు. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 17వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, క్రీస్తు లేపబడని ఎడ్ల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకనూ మీ పాపములోనే ఉన్నారు అని అంటాడు. అవును, క్రీస్తు వచ్చిన ఈ లోకంలోనికి మరణం మీద అధికారాన్ని కలిగి ఉన్నటువంటి సాతానుని జయించి మరణం మీద అధికారము మనందరికీ కూడా ఇవ్వడానికే ప్రియులారా, మన పాపాలన్నీ కూడా తీసివేయడానికే ఆయన సిలువలో మరణించాడు. ఒకవేళ ఆయన కనుక లేపబడకపోతే మన పాపాలకు క్షమాపణ ఉండేది కాదు. ఎందుకంటే ఆయన కూడా పాపి మరణించాడు అని అందరూ చెప్పేవారు. కానీ ఆ యొక్క పాపము ద్వారా వచ్చినటువంటి మరణాన్ని జయించడం ద్వారా ఆయన పాపాన్ని ఓడించాడు, పాపాన్ని మనలోంచి తీసివేశాడు అనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియులారా. ఇక మూడవదిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చింది మనందరికీ కూడా దేవుని నుంచి దూరపరచబడి మనలో జీవము లేనటువంటి స్థితిలో, ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి మానవునికి. అందుకని యోహాను సువార్త 15వ అధ్యాయంలో అంటాడు, నా నుండి మీరు వేరుగా ఉండి ఏమీ ఫలించలేరు అని అంటాడు. ఫలించలేనటువంటి స్థితి, జీవము లేనటువంటి స్థితి కలిగినటువంటి మానవునికి తన యొక్క పునరుద్ధానము ద్వారా నూతనమైనటువంటి జీవాన్ని ఇచ్చాడు ప్రియులారా. నూతనమైనటువంటి జీవాన్ని ఇచ్చాడు. అందుకనే రెండవ తిమోతి పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో అంటాడు, యేసుక్రీస్తు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను అని అంటాడు. యేసుక్రీస్తు మరణాన్ని నిరర్ధకం చేసి మరణాన్ని వ్యర్థపరిచేశాడు. మరణం అంటే ఎవరికి భయం లేకుండా చేసేసి జీవాన్ని, మానవులందరికీ జీవాన్ని, అక్షయత, క్షయము కానటువంటి మహిమ కలిగినటువంటి జీవాన్ని ఆయన మనందరికీ కూడా తీసుకొచ్చాడు ప్రియులారా. కాబట్టి ఆయన ఈ లోకంలోనికి ఒక ఆ మరణాన్ని జయించడం ద్వారా, సమాధి తెరవబడి ఆయన బయటకు రావడం ద్వారా ఆయన దేవుడిగా నిరూపించబడ్డాడు. రెండవదిగా మన పాపాల నుంచి విడుదల దయచేశాడు. మూడవదిగా మనకి నూతనమైనటువంటి జీవాన్ని ఇచ్చాడు. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే మరణ భయము లేకుండా ఆయన ఏ విధంగా అయితే మరణాన్ని జయించి తిరిగి లేచాడో అలాగే మనము కూడా మరణ భయం లేకుండా మనకు విజయాన్ని అనుగ్రహించాడు మరణం మీద. మరణం అంటే దేవుని నుండి ఎడబాటు. ఎప్పుడైతే ఆయన కల్వరి శిలువలో వేలాడి మనందరి కొరకు రక్తాన్ని చిందించి ఆయన తిరిగి లేచాడో దానిని మనం విశ్వసించి మన పాపాలను కడుక్కున్నప్పుడు మళ్ళీ తిరిగి దేవునితో సహవాసం కలిగిస్తాడు ప్రియులారా. కాబట్టి ఆ మరణం అనేది మనకు భయం లేకుండా మరణంపై విజయాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు ప్రియులారా. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 22వ వచనంలో అంటాడు, ఆదాము వలన అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుతున్నారు. మొట్టమొదట మానవుడైనటువంటి ఆదాము ద్వారా మరణం అనేది ఈ లోకంలోనికి వచ్చింది. కానీ క్రీస్తు ఆ మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా ఈయన బ్రతికింపబడుతున్నారు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి ప్రియులారా. ఇక చివరిగా వచ్చినట్లయితే మనకు మన జీవితంలో అన్నింటి మీద విజయాన్ని ప్రభు అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. రోమా 8వ అధ్యాయం 37వ వచనంలో అంటాడు, అయినను మనలను ప్రేమించిన ద్వారా వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయాన్ని పొందుతున్నాము అని అంటాడు. కాబట్టి క్రీస్తు మరణాన్ని జయించడం ద్వారా మనందరం కూడా అన్ని విషయాల్లో కూడా జయాన్ని పొందుతున్నాం. సాతాను మీద జయాన్ని పొందుతున్నాము, లోకాశల మీద జయాన్ని కూడా పొందేటువంటి అధికారాన్ని ప్రభు మనకిచ్చాడు. కారణం ఏంటంటే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా తిరిగి దేవునితో సహవాసము మనల్ని కలిపాడు ప్రియులారా. మనం ఎప్పుడైతే ఆయన మన కొరకు మరణించాడు, తిరిగి లేచాడని విశ్వసిస్తామో ఆ కోల్పోయినటువంటి సహవాసాన్ని తిరిగి దేవునితో మనందరినీ కూడా కలుపుతున్నాడు ప్రియులారా. కాబట్టి క్రీస్తు యొక్క మరణము పునరుద్ధానము అనేది క్రైస్తవ్యానికి మూలమైనది ప్రియులారా. కారణం ఏంటంటే ఆయన మరణాన్ని జయించి లేచాడు కాబట్టి ఆ ఎడబాటుని జయించాడు. ఆ జయించినటువంటి ఎడబాటు మనము విశ్వాసం ద్వారా మనము కూడా ఆ మరణాన్ని జయించి తండ్రితో తిరిగి సహవాసాన్ని మనం పొందుకుంటాం ప్రియులారా. కాబట్టి క్రీస్తు మరణము లేదంటే పునరుద్ధానం అనేది ఆషామాషి అయినటువంటి విషయం కాదు, కానీ కోల్పోయినటువంటి ఆ సహవాసము దేవునితో కలిగి ఉండడమే పునరుద్ధానము. అంటే చనిపోయినటువంటి వ్యక్తి, పాపంలో చనిపోయినటువంటి వ్యక్తి ఆ పాపాన్ని తీసివేసుకోవడం ద్వారా అతడు దేవునితో సహవాసం చేయగలుగుతున్నాడు పిల్లలు. అదే పునరుద్ధానం మానవుని యొక్క జీవితం. పాపం ద్వారా మరణం వచ్చింది, ఆ పాపాన్ని సరిచేసుకోవడం ద్వారా మానవుడు పునరుద్ధానుడయ్యి దేవునితో సహవాసం చేయబడతాడు. తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానంలో కూడా మనం అదే చూస్తాం. తప్పిపోయినటువంటి కుమారుడు దేవుని నుంచి దూరం అయిపోయాడు, తన తండ్రి నుంచి దూరం అయిపోయాడు ప్రియులారా. దూరం అయిపోయినటువంటి ఆ కుమారుడు బుద్ధి వచ్చి తండ్రి నేను పాపం చేశాను అన్నప్పుడు తిరిగి మళ్ళీ తండ్రితో సహవాసం చేయడానికి వచ్చాడు. అనగా పునరుద్ధానుడు పొందాడు. అలాగే మనము కూడా అంతే, దేవుని నుంచి మన పాపాల వల్ల మనం దేవుని నుంచి దూరం అయిపోయినప్పుడు మనకు బుద్ధి కలిగి దేవుని వైపు తిరిగి అయ్యా నన్ను క్షమించు అని మనం ఎప్పుడైతే అంటామో మనలో పునరుద్ధానం కలుగుతుంది, దేవునితో సహవాసానికి దారితీస్తుంది పిల్లలు. కాబట్టి ఈ యొక్క పునరుద్ధానం మనలో ఒక నూతన శక్తిని, నూతన జీవాన్ని, నూతన మనస్సుని ఇవ్వాలని ఆ దేవాది దేవుని ప్రార్థిస్తున్నాను. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీ యొక్క పునరుద్ధానం ద్వారానైనా ఆ కోల్పోయినటువంటి ఆ సహవాసాన్ని మళ్ళీ మేము పొందే భాగ్యం ఇచ్చావు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము కూడా మా పాపాల ద్వారానైనా మీ నుంచి దూరం అయిపోయినప్పుడు మీరు చేసినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని, మీరు చేసినటువంటి ఆ యొక్క మరణాన్ని జయించినటువంటి తీరును మేము కూడా జ్ఞాపకం చేసుకుని మేము కూడా పాపాన్ని జయించి తిరిగి మళ్ళీ మీతో అంటుకట్టబడి మీతో సహవాసం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.